ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శాస్త్రం ప్రకారం మంచం మీద ఈ వస్తువులను పెడితే సంపద పోయి దరిద్రం చుట్టుకుంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే కొన్ని పనులు చేయకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలని వాస్తుశాస్త్రం తెలియజేస్తుంది. ఇందులో ముఖ్యంగా మనం మంచం మీద కొన్ని వస్తువులు పెడితే లక్ష్మీదేవి ఆగ్రహం వచ్చి ఇంట్లో లక్ష్మీదేవి నిలిచి ఉండదు. మరి మంచం మీద పెట్టకూడని వస్తువులు ఏమిటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా పసుపు, కుంకుమలు, అగరబత్తులు, కర్పూరం లాంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచం మీద పెట్టకూడదు. మంచం భోగస్థానం కాబట్టి మంచం మీద ఎప్పుడూ కూడా పవిత్రంగా భావించే పసుపు, కుంకుమలు, పూజ సామాన్లు, పండ్లు, తమలపాకులు పెట్టకూడదు. ఇలా మంచం మీద పెట్టిన వస్తువులు భగవంతుడికి నైవేద్యం పెట్టినా కూడా అశుభం కలుగుతుంది. అలాగే గుడికి వెళ్ళి దేవుడి దగ్గర నుంచి తెచ్చుకున్న పూలను కానీ పండ్లను కానీ మంచం మీద ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. అంతేకాదు, తినే పదార్థాలను ఎప్పుడూ కూడా మంచం మీద పెట్టకూడదు. అలా పెట్టడం వలన లేనిపోని దరిద్రం వస్తుంది. చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే ముత్యాలను ఎప్పుడూ కూడా మంచం మీద పెట్టకూడదు. మంచం మీద సాలగ్రామాలు, రుద్రాక్షలు, వెండి ఆభరణాలు, బంగారు ఆభరణాలు, వజ్రాలు అస్సలు పెట్టకూడదు. మరకత ఆభరణాలు ఎప్పుడూ కూడా మంచం మీద పెట్టకూడదు. ఈ వస్తువులను పెట్టడం వలన ఐశ్వర్యమంతా హరించుకుపోతుంది. బంగారు ఆభరణాలు తెచ్చుకోగానే మంచం మీద పెట్టి వాటిని చూసుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వలన మళ్ళీ బంగారం కొనుగోలు చేయలేని పరిస్థితి వస్తుంది. అది దోషానికి కారణంగా మారుతుంది. బంగారు ఆభరణాలను బీరువాలో పెడితే అది మరింత బంగారాన్ని రమ్మని పిలువనుంది. కాలం కలిసి వచ్చి మళ్ళీ బంగారాన్ని కొనుగోలు చేయగలుగుతారు. అదే బంగారాన్ని మంచం మీద పెడితే అది కొత్త బంగారాన్ని కొననివ్వదు. అది కూడా బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. ఈ తప్పు చేయడం వల్లే చాలామంది ఇళ్లలో ఎంత బంగారం ఉన్నా కూడా అది ఎప్పుడూ కూడా బ్యాంకులోనే ఉంటుంది. అదేవిధంగా చాలామంది ఆంజనేయ స్వామి వంటి దేవుడి ఫోటోలను దిండు కింద పెట్టుకొని పడుకుంటారు. ఉదయం లేవగానే దేవుడి ఫోటో చూసి ఆ తర్వాత పనులను చేసుకుంటారు. కానీ మంచం మీద దిండు కింద ఇలాంటి దేవుడి ఫోటోలు పెట్టుకోవడం అస్సలు మంచిది కాదు. అందుకే మంచం మీద ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏ వస్తువులను పడితే ఆ వస్తువులు పెట్టకూడదు. దేవుడి ఫోటోలు అస్సలు పెట్టకూడదు. ఉదయం నిద్ర లేచిన తర్వాత మంచం మీద దుప్పటి తీసిన చక్కగా మడత పెట్టి తర్వాత బయటకు రావాలి. దుప్పటి మంచం మీద పడేయకూడదు. ఏ ఇంట్లో వారైతే దుప్పటి మడత పెట్టకుండా అలా వదిలేస్తారో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత ఆకర్షించబడుతుంది. కొంతమంది మంచం మీద దిండు కింద డబ్బులను దాస్తూ ఉంటారు. డబ్బులను మనం పవిత్రంగా చూసుకోవాలి. అప్పుడే మన దగ్గర లక్ష్మీదేవి నిలుస్తుంది. కనుక డబ్బులను మంచం మీద దిండు కింద అస్సలు పెట్టకూడదు.
అలాగే కొత్త బట్టలను తెచ్చి మంచం మీద పెట్టకూడదు. ఒకవేళ మీరు కొత్త బట్టలను తెచ్చి మంచం మీద పెడితే ఆ కొత్త బట్టలు కట్టుకుంటారు. కానీ మళ్ళీ కొత్త బట్టలు కొనుక్కోవడానికి మీ దగ్గర డబ్బులు ఉండవు. జాగ్రత్తగా గుర్తుంచుకుని ఈ వస్తువులను మంచం మీద పెట్టకుండా ఉంటే ఐశ్వర్యం సిద్ధిస్తుందని, అలా కాకుండా నిర్లక్ష్యం చేస్తే సంపాదించింది కూడా హరించుకుపోతుందని వాస్తుశాస్త్రం తెలియజేస్తుంది. ఇప్పుడు పడుకునేటప్పుడు తల దగ్గర ఎటువంటి వస్తువులు పెట్టకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. రాత్రిపూట పడుకునేటప్పుడు అయినా లేదా పగటిపూట పడుకునేటప్పుడు అయినా అసలు తల దగ్గర కొన్ని వస్తువులు ఉంచకూడదు. ఈ వస్తువులను తల దగ్గర పెట్టుకుని పడుకుంటే ఖచ్చితంగా మీరు కష్టాల పాలవుతారు. లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందని శాస్త్రం చెబుతోంది. అంతేకాదు, మంచి నిద్ర కూడా పట్టదు. తల దగ్గర ఈ వస్తువులు పెట్టి నిద్రిస్తే చెడు కలలు వస్తాయి. అలాగే మీ ఇంట్లో దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అందుకే నిద్ర సుఖమెరుగదని పెద్దలు అంటూ ఉంటారు. నిద్రలో తరతమ భేదాలు ఉండవు. అందుకే నిరాడంబర రాజు నిద్రించు నిద్రయు ఒక్కటే, అండనే బంటు నిద్రయు ఒక్కటే అని తీర్మానం చేశాడు అన్నమయ్య. ఆహారం లేకుండా మనిషి నెల రోజులైనా బ్రతికి సందర్భాలు ఉన్నాయి. కానీ నిద్ర లేకుండా 11 రోజులకు మించి వంటగట్టిన దాఖలాలు నమోదు కాలేదు. నిద్రపోతున్నప్పుడు జరిగే జీవక్రియల శరీరాన్ని దృఢంగా, ఆరోగ్యంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాయి. నిద్రపోతున్నప్పుడు రోగనిరోధక శక్తి బలపడుతుంది. గాఢ నిద్రలో అటు మెదడుకు ఇటు శరీరానికి శక్తి అవసరం పెద్దగా ఉండదు. కనుక విభజనకు ఉపయోగపడే గ్రోత్ హార్మోన్లు, వాటికి శక్తిని అందించే రసాయనాలు అధికంగా ఉత్పత్తి అవుతాయి. నిద్రలో మెదడు విశ్రాంతి తీసుకోవడం వల్ల లేచిన తర్వాత ఆలోచన, విశ్లేషణ, భావోద్వేగాలు చురుగ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇన్సులిన్ నియంత్రణలో ఉంటుంది. గుండె పనితీరు మెరుగుపడుతుంది. ఒక మాటలో చెప్పాలంటే నిద్ర జీవితానికి సరికొత్త ఉత్తేజాన్ని అందిస్తుంది. నిద్ర మనిషికి చాలా అవసరం. నిద్రపోతున్న సమయంలో మనిషి శరీరం పునరుత్తేజం పొందుతుంది. మంచి గాఢ నిద్రమైన నిద్ర దొరకడం చాలా అరుదైపోతుంది. మరింత చిరాకు, ఒత్తిడి, కోపం, విచారం, మానసిక అలసట ఉండే అవకాశం ఉంది. కానీ నిద్ర చాలా అవసరం. అయితే చాలామందికి ఈ రోజుల్లో సరిగ్గా నిద్ర పట్టడం లేదు. దానికి కారణం ఈ వస్తువులను తల దగ్గర పెట్టుకొని పడుకోవడమే. అంతేకాదు, పడుకునేటప్పుడు ఈ వస్తువులను తల దగ్గర పెట్టుకొని పడుకుంటే ఖచ్చితంగా కష్టాలు వస్తాయి. మరి ఇంతకీ ఆ వస్తువులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. రాత్రి కావచ్చు, పగలు కావచ్చు, మీరు ఎప్పుడు పడుకున్నా సరే మీ తల దగ్గర పొరపాటున కూడా వార్తాపత్రికలు, పుస్తకాలు, మాగజైన్లు వంటి వాటిని పెట్టుకోకూడదు. చాలామంది పడుకునే ముందు పుస్తకాలు, న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉంటుంది. చదివిన తర్వాత తల దగ్గర పెట్టుకొని పడుకుంటారు. అలా అస్సలు చేయకూడదు.
ఇలా చేస్తే అన్ని కష్టాలే ఎదురవుతాయి. అలాగే నూనె డబ్బాలను కూడా ఎప్పుడూ తల దగ్గర పెట్టుకోకూడదు. అలా పడుకుంటే జీవితంలో ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ధనం నీళ్లలాగా ఖర్చయిపోతుంది. పడుకునేటప్పుడు తల దగ్గర బూట్లు, చెప్పులు లేకుండా చూసుకోవాలి. ఎవరైనా తల దగ్గర చెప్పులను ఉంచి నిద్రిస్తే వారు పేరు ప్రతిష్టలు దెబ్బతింటాయి. మనం బయటికి ఎక్కడైనా వెళ్ళినప్పుడు చాలామంది ఆ చెప్పులను తల దగ్గరే పెట్టుకొని పడుకుంటూ ఉంటాం. కాబట్టి పొరపాటును కూడా ఇలా చేయకూడదు. చాలామంది రాత్రి పడుకునే ముందు దిండు కింద పర్సు పెట్టుకొని పడుకుంటూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఇలా దిండు కింద లేదా తల దగ్గర పెట్టి పడుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఇక ఈ రోజుల్లో అందరూ చేసే కామన్ తప్పు ఏంటంటే ఫోన్లు తల దగ్గర పెట్టుకొని పడుకోవడం. ఫోన్లో తల దగ్గర పెట్టుకొని పడుకోవడం సరిగ్గా నిద్ర పట్టదు, చెడు కలలు వస్తాయి, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. కాబట్టి పడుకునేటప్పుడు తల దగ్గర పొరపాటును కూడా ఫోన్లు పెట్టుకోవద్దు. అలాగే కొంతమంది ఆహార పదార్థాలు కూడా అస్సలు పెట్టుకోకూడదు. అలా పెడితే మీకు ఉన్న సంపదలన్నీ తరిగిపోతాయి. భవిష్యత్తులో విపరీతమైన కష్టాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకొని ఈ నియమాలను పాటించండి. పడుకునేటప్పుడు పొరపాటును కూడా తన దగ్గర ఈ వస్తువులను ఉంచకండి. మంచం కింద ఎలాంటి వస్తువులను పెట్టి నిద్రిస్తే మీకు ధనప్రాప్తి కలుగుతుందో తెలుసుకుందాం. మీరు చేసే పనుల్లో విజయం పొంది మీకు ధనలాభం కలగాలంటే రోజు రాత్రిపూట నిద్రించే ముందు మంచం కింద ఎర్రచందనపు చెక్క పెట్టుకోవాలి. ఇలా ఎర్రచందనపు చెక్కను మంచం కింద లేదా దిండు కింద పెట్టుకొని పడుకోవడం వల్ల మీకు ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. దీనితో మీకు ధనానికి ఎటువంటి లోటు లేకుండా జీవిస్తారు. అదృష్టం బాగా కలిసి వచ్చి లేదా అదృష్టం బాగా కలిసి రావాలి అనుకునేవారు వెండితో ఒక చేప ఆకారాన్ని చేయించుకొని ఆ లాకెట్ను మంచం కింద దిండు కింద పెట్టుకొని పడుకుంటే సకల శుభాలు అష్టైశ్వర్యాలు కలగడమే కాకుండా మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీనితో మీరు మీ కుటుంబం ఆనందంగా జీవిస్తారు. మీరు రాత్రి నిద్రించే ముందు ఒక వెండి గిన్నెలో నీళ్లు పోసి ఆ నీళ్లను మీ తల దగ్గర పెట్టుకొని పడుకోవడం వల్ల ఈ పరిహారం చేస్తే మీకు అదృష్టం కలిసి వచ్చి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.